అందరికీ నమస్కారం అండి. జై శ్రీరామ్. ఈరోజు నేను ఒక వీడియో చేద్దాం అనుకుంటున్నాను. ఇవాళ నుంచి చేస్తాను కూడా వీడియోలు కూడా. ఎందువల్ల అంటే ఇప్పటిదాకా ఎందుకు చేయలేకపోయానంటే కారణం, మనం రాస్తున్న పరలోకంలో శూన్యం అనే పుస్తకం వల్ల నేను ఈ వీడియో చేయలేకపోయాను. కానీ ఈరోజు మొట్టమొదటగా ఆదిలాబాద్, వరంగల్ మరియు అనేక ప్రాంతాల్లో స్వచ్ఛందంగా బంద్ నిర్వహిస్తున్న నా హిందూ సోదర సోదరీమణులకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఈ బంద్ నిర్వహిస్తున్న హిందువులు మొత్తము ఒక స్లోగన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఆ స్లోగన్ ఏంటంటే, దేశ్కో బచావో రోహింగ్యాస్కో హటావో. దేశాన్ని రక్షించండి, రోహింగ్యాలను ఇక్కడ నుంచి తన్ని తరివేయండి, పందులను తన్ని తరిమేయండి అనేది. ఈ మాట నేను చెప్పటమే కాదు, ఇక్కడ రోహింగ్యాలు 8 కోట్ల మంది ఉండారు అని అసదుద్దీన్ ఓవైసీయే చెప్పాడు. ఎందుకంటే సిఏఏ అమలు చేయాలన్నప్పుడు ఏం చెప్పాడంటే 8 కోట్ల మంది ఇబ్బంది పడతారు అని డైరెక్ట్గా అసదుద్దీన్ ఓవైసీ చెప్పాడు. అలాగే ఇక మరొక విషయం ఏంటంటే, మన హిందువులు తెలుసుకోవాల్సిన విషయం, ఇప్పుడు దాకా ఉన్నదానితో పాటు ఇంకొకటి దాన్ని కూడా తెలుసుకోవాలి. అది ఏమిటంటే, బంగ్లాదేశ్ విషయంలో జరిగిన దాని వెనకమాల చాలా కథ జరిగింది. ఎవరు ఏమిటి అన్నది కూడా సలాలుద్దీన్ చౌదరి గారు చెప్పారు. ఆయన గత 20 రోజుల ముందు చెప్పాడు, ఇలా దాడి జరిగే అవకాశం ఉంది, ఇలా ఇబ్బంది పడతారు అని. చెప్పినప్పుడు కూడా పట్టించుకోకుండా మాకు డబ్బులుండయి, మాకు ఆస్తులుండయి, మేము సంపాదించుకుంటాము అన్న ఆలోచనతో తిరిగిన హిందువులది తప్పు కాదా? మొద్దు నిద్రలో ఉన్న లుచ్చా లంజా కొడుకులు అక్కడ ఉన్నది మన హిందువులే. కాబట్టి అక్కడ మానభంగాలు చేస్తున్నా చంపుతున్నా కూడా ఆలోచించాల్సిన అవసరం లేకుండా పోయింది. ఎందుకంటే కనీసం ఇంగిత జ్ఞానం కాస్త కాస్త కడుపు తింటున్నామని ఉందా ఆలోచన? చుట్టుపక్కల పరిస్థితులు ఏమి చూడరా అంటే మీ పీకలు దిగుతున్నప్పుడు అప్పుడు మీకు గుర్తొచ్చినాయా? ఈ విషయాన్ని ఫస్ట్ ఎక్కడున్న హిందువులు కూడా గుర్తుపెట్టుకోవాలి. అలాగే దేశ్కో బచావో రోహింగ్యాస్కో హటావో అనే సిద్ధాంతంతో ముందుకు నడవాలి. ఈ దేశాన్ని రక్షించుకోవాలంటే ఇక్కడ ఉన్న రోహింగ్యా లంజా కొడుకుల్ని తన్ని తరిమేయాలి, దొరికిన దొరికిన తన్ని తరిమేయాలా. అలాగే ఇక చూస్తే కొన్ని కొన్ని వీడియోల్లో గురించి మాట్లాడతాను, ఇక్కడ ప్లే చేస్తూ ఉంటాను, మాట్లాడతాను.
आप देखिए, बदमाश है यहाँ पे एक बीजेपी वाला राजा सिंह। अंदर कौन डाले उस बदमाश को? पीडी एक्ट में अंदर डालने वाले आज केसीआर साहब है। अगर आप पे कोई नोच आए, आप पे कोई अनशन बोले, आपके बारे में अल्लाह के बारे में अगर कोई गलत बोले तो उसको अंदर किया कोई और नहीं, केसीआर साहब ने।
కేటీఆర్ ఏం చెప్తున్నాడు?
రాజా సింగ్ గారి గురించి మాట్లాడాడు, పీడీ యాక్ట్ కింద మనం జైల్లో వేసాం కదా అని. ఓకే, ఇప్పుడు ఇంకొక వీడియో ప్లే చేస్తా.
आरएसएस वालों को, आरएसएस वालों को नबी का सर चाहिए, गुस्ताखे नबी का सर चाहिए। आरएसएस वालों को, आरएसएस वालों को, आरएसएस वालों को, आरएसएस वालों को।
ఇది ఎక్కడ జరిగింది తెలుసా? మన నల్గొండ దగ్గర జరిగింది. తెలంగాణలో మన నల్గొండ దగ్గర జరిగింది ర్యాలీలో. పబ్లిక్గా చెప్తున్నారు చంపాలి ఇదని. ఎందుకు వేయలేదు? ఇటువంటి వాటిపై ఎందుకు చర్య తీసుకోలేదు? కాబట్టి ఇటువంటి వాటిపై చర్య తీసుకున్నప్పుడు అప్పుడు మనం ఏమన్నా అంటే ఇటువంటి వాటిపై చర్య తీసుకోలేని లంజా కొడుకులు రాజకీయ నాయకులా అని అనవచ్చు. కొంతమంది అనవచ్చు, ఇబ్బంది లేదు. ఎందుకంటే ఇంకా ఏమని చెప్తున్నారు, మీ దాని గురించి మాట్లాడితే నేను జైల్లో వేస్తాను, ఎవరికైనా సరే భయం ఉండాలన్నారు. ఇప్పుడు నేను అడుగుతున్నాను, అంటే ఒక సాధారణ వ్యక్తి ఎలా అంటాడో చెప్తున్నాను. ఒరే గాలి లంజా కొడక, నీ అమ్మ ఈ మాట చెప్పినప్పుడు మరి హిందూ దేవి దేవతల గురించి ఎలా పడితే అలా మాట్లాడినప్పుడు ఎంతమందిని జైల్లో వేశారా? హిందూ దేవీ దేవతల గురించి మాట్లాడు ఎందుకు పెట్టలేదురా కేసులు? అంటే హిందువులు అంటే అంత చులకన కొజ్జా లంజా కొడక అని ఒక ఆవేశం ఉన్న వ్యక్తి అయితే నేను ఇదే మాట అంట. కానీ ఆవేశం లేని వ్యక్తిని కదా, అందుకని ప్రశాంతంగా సార్ ఎందుకు సార్ మరి ఈ మీ కళ్ళ కనపడలేదా చెప్పండి. మరి ఇటువంటి విషయాలు ఏ రోజు చేశారు? అలాగే ఒక లంజా కొడుకు హైదరాబాద్ నడిబొడ్డులో మాకు పావు గంట టైం ఇస్తే లేపి అవతల నొక్కుతాం అన్నప్పుడు వాడి మీద ఏ కేసు ఫైల్ చేశారా లంజా కొడక అని ఆవేశపడుగైతే ఇదే అంట. నీ అమ్మ గాలి లంజా కొడక ఎందుకు పెట్టలేదు మరి అటువంటప్పుడు? అటువంటి వాళ్ళ మీద కేసులు ఎందుకు చెయ్యలేదు? అటువంటి వాడిని బయట ఎందుకు తిరగనిచ్చారు? వాడిని జైల్లో పెట్టి ఎందుకు ట్రీట్మెంట్ చేయలేదు? వాడి మీద కేసులు ఎందుకు పెట్టించలేదు? అసలుకి సమాజం ఎదుర అనర్హుడిని ఎందుకు చెప్పించలేకపోయారు అని ఒక ఆవేశపరుడుగా అయితే మీ అమ్మల్ని, నీ పెళ్ళాన్ని, నీ కూతుర్ని మొత్తం అమ్మ లెక్కలు తిట్టడుగుతా. కానీ నేను అంత ఆవేశపరుని కాదు, శాంతం గల ఒక హిందువుగా కేటీఆర్ గారండి ఎందుకండి ఇది చెప్పండి. మన హైదరాబాద్ నడిబొడ్డులోనే అన్నాడు కదా అసదుద్దీన్ ఓవైసీ, మరి వాడి మీద కేసు ఏం చేశారండి? అంటే హిందువులు తెగ నరుకుతాము చంపుతాము అన్నప్పుడు మీకు వినపడలేదండి? ఒక ఆవేశపరుడుగా అయితే ఇప్పుడు నేనేమంటా అంటే, నోట్లో ఎవరిది పెట్టుకొని కుడిచావురా, చెవుల్లో ఎవరిది పోసుకున్నావురా అని అడుగుతా. కానీ ఆవేశం కల్లోని కాదు, కానీ సాధారణ హిందువుగా అయితే సార్ వీటి ఇటువంటి వాడి మీద మీరు కూడా చర్యలు తీసుకోలేదు కండి ఆ రోజు అని అడుగుతా. ఇక చూస్తే ఇంకొక వీడియో ప్లే చేస్తా చూడండి. ఇక్కడ
తెలుసు.
ఒకవేళ మీకు అడ్రస్ లేకపోయినా మీరు పాకిస్తాన్ నుంచి వచ్చినా ఎవరు పంపగలిగే వాళ్ళు ఎవరు మేము బతికుండగా జరగదు, గుర్తుపెట్టుకోండి. ఒకవేళ మిమ్మల్ని పంపించే పరిస్థితి వస్తే నేను కార్పొరేటర్ గారు వెళ్ళిపోయినా మీతో పాటు నేను కూడా వస్తాను. అటువంటి
చూశారు కదా, వీడి పేరు అరకపూడి గాంధీ. ఒక్క సాధారణంగా ఆవేశం ఉన్నవాడిగా అయితే, ఒక దేశానికి సంబంధించిన వ్యక్తి అయితే ఎలా మాట్లాడతాడంటే, సాధారణంగా అయితే పల్లెటూళ్ళు అయితే, ఒరే గాలి లంజా కొడక, నీ అమ్మ నీ ఇంట్లోకి ఎవడన్నా దూరి ఉంటే ఉండనిస్తావంటరా? నీ ఇల్లు అయితే నీ ఆస్తులు అయితేనేమో నీ సొంతమా, నీ పొలాలు ఇవన్నీ, మరి దేశం ఎవడి సొంతం అంటే అన్నదా సత్రమా? దేశం ఏమన్నా ఎవడ పడితే వాడు వచ్చి ఉండటానికి? నీ అమ్మ బేవర్స లంజా కొడకల్లారా, ఏందిరా పాకిస్తాన్ నుండి వచ్చినా సరే మీకు అన్ని వస్తువులు కల్పిస్తావా, నీ అమ్మ పర్రే అన్నా కదరా బేవర్స నా కొడక అని నేను ఆవేశపరుడుగా అయితే అలా తిట్టేవాడిని. మనసులో అలా ఉంటుంది, కానీ అలా తిట్టను. సభ్య సమాజం గల వ్యక్తిగా మీ ఇళ్లలోకి వస్తే మీరు రాణిస్తారా? అసలు ఒక ఇంట్లోకి దూరడం అనేది దొంగతనం. ఒక ఇంట్లో దూరడం వాడు దొంగతనం అనే కేసులు ఉన్నాయి. మరి ఏ అనుమతి లేకుండా ఈ దేశంలోకి వచ్చి ఈ దేశంలో బతుకుతున్న వాళ్ళకి అన్నీ కల్పిస్తా అంటే, దొంగకు రక్షణ కల్పిస్తా అంటే నిన్నేమనాలరా? దొంగ నా కొడుకనాలా లేకపోతే బోకులంజా కొడుకనాలా? చెప్పరా అడుగుతాను. ఇంకా అంటే ఆవేశపరుడుగా అయితే, కానీ నేను ఆవేశపరుడు కాదు కాబట్టి అలాంటి అడగను. ఇంకొకటి పెడతాను చూడండి.
जाएगी और हिस्ट्री ये लिखी जाएगी कि 1992 में बाबरी मस्जिद को तोड़ा गया, राम मंदिर का शिलान्यास किया। आज मुसलमान खामोश है। मेरी आने वाली नस्ल, मेरा बेटा, मेरा पोता, उसका पोता, 50 साल के बाद, 100 साल के बाद एक हिस्ट्री जब उनके सामने आएगी कि हमारी मस्जिद को तोड़कर मंदिर बना दिया गया, उस वक्त में हो सकता है कोई मुस्लिम शासक हो, कोई मुस्लिम जज हो, क्या उस हिस्ट्री की बुनियाद पे इस मंदिर को तोड़कर मस्जिद नहीं बनाई जाएगी? बिल्कुल बनाई।
ఈడొక మౌలానా, ఈడేం చెప్తున్నాడు చూసారా? ఇప్పుడు కాదు, అప్పటికి కాదు, ఒక 50 సంవత్సరాల తర్వాత, ఇంకొక 50 సంవత్సరాల తర్వాత మా వాళ్ళు రారా, మా అధికారం రాదా, మా వాళ్ళు న్యాయమూర్తులు కారా, ఆ రోజు ఈ రాజకీయం మాది కాదా, ఆ రోజు ఈ రామ మందిరాన్ని తీసి అవతల పడేసి మేము మా మసీదుని కట్టుకోలేమంటున్నాడు. ఇంత పబ్లిక్గా అంటే ఇన్ని కోట్ల మంది హిందువులు ఉన్నా సరే వీడి ఈ మాట అనగలిగాడంటే అర్థమైంది, కొజ్జా లంజా కొడుకులు హిందువులు, వీళ్ళమ్మ పర్రా, ఈ నా కొడుకులు ఏమి చేయరు, వీళ్ళకి ఫ్రీ అంటే చాలు ఓటేసే కొజ్జా లంజా కొడుకులు, రాజకీయ పార్టీలకు మేమంటే భయము, ఈ లంజా కొడుకులు కులాల కోసము, కులంలో ఉన్న సబ్ క్యాస్ట్ల కోసము కొట్టుకునే లంజా కొడుకులు, ఫ్రీ అంటే చాలు నోరు సాపరిచ్చే లంజా కొడుకులు, వీళ్ళు ఏమి పీకలేరు అన్న ధైర్యంతో వాడు చెప్పాడు. ఇదే మాట మరి మైనార్టీ ఉన్న పాకిస్తాన్ కనీసం హిందువులు
سنڌي آهيون اسان جو ٿورو حق آهي سنڌ تي.
छो वेरी बणिजी विया हो, धारिया बणिजी विया हो, असां हिंदुनि जा सिंध में।
మా గుడిని కూల్చొద్దని చెప్పుకోగలుగుతున్నారంటరా? మా గుడి జోలికి రావద్దని మొత్తుకుంటున్నా ఊరుకున్నారంటరా? కానీ ఇక్కడ ఉన్న ఈ లంజా కొడుకులు మీ గుళ్ళ అంతు తేలుస్తాం, మీ అంతు తేలుస్తాం అంటే ఏం పీకుతున్నారా? మారండ్రా లంజా కొడకల్లారా. నేను ఈ మాట ఎవరిని అంటున్నా అంటే సెక్యులర్ లంజా కొడుకులు అంటున్నా, మారండి. ఇంకొకటి, అసీఫా విషయంలో కొన్ని కొన్ని విషయాల్లో కొంతమంది రోడ్లెక్కి క్యాండిల్ మార్చ్ అవి చేశారు కదా, మరి బంగ్లాదేశ్లో జరుగుతున్న హిందువుల విషయంలో రోడ్డు ఎందుకు ఎక్కలేదురా? కనీసం మానవతావాదులు కన్నా చేయాలి కదా, ఎందుకు చేయలేదు అనేది ఒకటి. మీరు మనుషులు పుట్టారా పందులు పుట్టారా అనేది రెండో ప్రశ్న వేస్తున్నాను. ఇక పోతే నేను నాకు నేనుగా చెప్పేది ఏంటంటే, ఈ రోజు నుండి దేశ్కో బచావో రోహింగ్యాస్కో హటావో అనే దాన్ని ప్రతి ఒక్కళ్ళు సిద్ధాంతంగా ముందుకు తీసుకెళ్ళాలి. దానికోసం దాని గురించి ఎక్కువ మాట్లాడాలి. పూర్తి స్థాయిలో గవర్నమెంట్ కూడా హిందువుల్లో చలనం వచ్చింది, ఇప్పుడు వచ్చింది కాదు, ఇంకా పూర్తి స్థాయిలో చలనం వచ్చింది అనే భయం ఏర్పడాలి అని తెలియజేసుకుంటున్నా. అంటే దయచేసి మన హిందువులు ఎక్కడో బంగ్లాదేశ్లో ఉన్న హిందువుల మీద దాడి జరుగుతుందని చెప్పేసి చించుకోవాల్సిన అవసరం లేదు. ముందు మన దేశంలో ఉన్న హిందువులు రక్షించుకోగలిగితే చాలు. ముందు దయచేసి ప్రతి ఒక్క హిందువుల మార్పు రావాలి, ధర్మం కోసం నిలబడాలి, హిందూ గుళ్ళ పైన కానీ జరుగుతున్న దాడులు ఖండించాలి పూర్తి స్థాయిలో అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను. ఈ బంగ్లాదేశ్లో జరిగిన దాడి వల్ల వచ్చిన మార్పుకు గాను ప్రతి ఒక్కళ్ళు మార్పు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాటి నుండి ప్రతి ఒక్క వీడియో పెడతా, ఒక్కొక్క వీడియోకి ఒక్కొక్కరు దొరివేస్తాను. అలాగే ఓటు వేసే ముందు మాత్రం ప్రతి ఒక్క హిందువు మనం ఎవరికి ఓటేస్తున్నాం, ఎటువంటి వాళ్ళకి ఓటేస్తున్నాం అని తెలుసుకొని ఓటేయండి. లేకపోతే మీ పిల్లల్ని మీ కూతుర్ని కూడా బమ్ చిక్కు బమ్ బమ్ అన్నీ చేసే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి అని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను అండి. జై హింద్, జై భారత్, జై శ్రీరామ్.